శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా విజయ్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సింగేపల్లి మండలం, కడప జిల్లా అండి. బొమ్మాయి జత మొదటి రౌండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, వెంకట్రామరెడ్డి గారు జత నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాద్ ఖాన్పల్లి గ్రామం, కాశీపేట మండలం, కడప జిల్లా కమ్మాయి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సింగేపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాలా. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రబోలు విజయ్ కుమార్ రెడ్డి గారు, చాపిరేవుల, నంద్యాల అరుణ మండలం, నంద్యాల జిల్లా వారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాన్ ఖాన్పల్లి గ్రామం, కాశీపేట మండలం, కడప జిల్లా కమ్మాయి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సింగేపల్లి మండలం, కడప జిల్లా వారి యొక్క పోటీలో ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ కొప్పుల శివనాథరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం. గౌరవ ఆరికెట్ల శివారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు, అఖిల భారత ఒంగోలు జాతి జాయింట్ సెక్రటరీ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆరుగేట్ల శివారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అంటే అల్లూరు వాస్తవ్యులు గౌరవ పెద్దల గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, ఏరాసు వెంకటరామరెడ్డి గారు జత నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాన్ ఖాన్ గ్రామం, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాడిగట్ల వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అండ్ కంబైన్స్ ఏరాసు వెంకట్రామరెడ్డి గారు ఎల్ల జత పోటీలో ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమూలు విజయ్ కుమార్ రెడ్డి గారు, చాపిరేవుల నంద్యాల రూరల్ మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగవ జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. ఆర్కే బుల్స్ జత ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. అనగా ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాన్ కంపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా ఎడమవైపు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR ఏరాసు వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, శ్రీకాకుళం మండలం, కడప జిల్లా వారి కింద రెండు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రెండు చేరాసు వెంకటరామరెడ్డి గారు జత ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాద్ ఖాన్పల్లి గ్రామం, కాశీపేట మండలం, కడప జిల్లా. సమయం కేరాసు వెంకట్రామరెడ్డి గారు, దాడిగట్ల, సింగేదిన్న మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆర్కే బుల్ స్కోర్ వచ్చేసి నాలుగు వేల నూట మూడు ఒకటి పాయింట్ ఎంత ఉందన్న? అదే అన్న, నాలుగు వేల నూట మూడు పాయింట్ మూడు అన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాద్ ఖాన్పల్లి గ్రామం, కాశీపేట మండలం, కడప జిల్లా అమ్మాయి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR ఆరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సింగేదన్న మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాలలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాద్ ఖాన్పల్లి గ్రామం, కాశీపేట మండలం, కడప జిల్లా అమ్మాయి ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సింగదిన్న మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎక్కబోలు విజయ్ కుమార్ రెడ్డి గారు, శాంతిరేవుల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
బండ వచ్చేసి పదహైదు క్వింటాలు ఉండొచ్చు అన్న.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రబోల విజయ్ కుమార్ రెడ్డి గారు, చాపిరేవుల నంద్యాల రూరల్ మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగో జత వారు బయలుదేరావాలంటే ఆలస్యం చేయరాదు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నారు. గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ కొప్పుల శివనాథ రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. పెద్దకొండల వాస్తవ్యులు మహానంది పుణ్యక్షేత్రంలో ఆ యొక్క రైతు సంబరాలకే కాకుండా యావత్ ఈ యొక్క ఒంగోలు జాతికి అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు పెద్దలు కొప్పుల శివనాథ రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
రే టోపీ గారే లేగా పానీ హే.
కొల్లూరు రామమోహన్ గారు, సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల ఇరవై రెండు పదహైదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల మూడు అడుగుల మూడున్నర అంగుళ లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రాంగోపాల్ రెడ్డి గారు, సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. ఆ చివరికి వెళ్ళి తిరిగి పద్నాలుగవ రౌండ్లో రెండు వందల మూడు అడుగుల మూడున్నర ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్లో రెండు వందల మూడు అడుగుల మూడున్నర ఇంచు దూరాన్ని లాగితే యాభై వేల రూపాయలు ఐదు గంటల మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్. గోపాలరెడ్డి గారు, సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాద్ ఖాన్ పల్లి గ్రామం, కాశీపేట మండలం, కడప జిల్లా కంబైన్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR నారాజు వెంకట్రామరెడ్డి గారు, కాడిగట్ల, శ్రీకేతన మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వందల మూడు అడుగుల మూడున్నర ఇంచండి. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాల. రాంగోపాల్ రెడ్డి గారు, సమయం లేదు, రెండు నిమిషాలు ఉన్నది.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానం అదన ఢిల్లీ పెట్టేయడంలో ఆ పక్క చెప్పాను, ఆ నీళ్లు పెట్టేయదు. లోపల వస్తాయి నీళ్ళు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
నా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం, Basha bull racing YouTube ఛానల్ని. అదేవిధంగా డిస్కార్డ్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దానిలో జాయిన్ అవ్వండి అన్న. ఏ చిన్న అప్డేట్ అయినా దాంట్లో అప్డేట్ ఇస్తా అన్న.
ఏది లైవ్
గోపాలరెడ్డి గారు
ఏది లైవ్?
Basha bull racing
మీ ఇద్దరా?
ముప్పై సెకండ్లు,
అంటే ఛానలా ఏమన్నా?
ఛానలేనా?
యూట్యూబ్ ఛానలా? తర్వాత మాకు లింక్ ఇవ్వండి.
ఇప్పుడే వస్తుంది అన్న.
వస్తుందా? బాసా లైవ్ డిలీట్ చేయరా దాన్ని?
ఇరవై సెకండ్లు,
అట్టే ఉంటుంది నాది, ఎన్ని ఏళ్ళైనా అట్టే ఉంటుంది. అదే Basha bull racing కొట్టినా.
ఏదినా?
పది సెకండ్లు, ఐదు.
ఇదే కదా.
నా కొత్తగా నా చూస్తున్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. ప్రస్తుతానికి అయితే ఇవి మొదటి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న.
శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాన్ కాంపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కమాండ్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో why RR Enasu Venkatramareddy గారు, చాలిగట్ట, సీకేపల్లి మండలం, కడప జిల్లా వారి జత పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పదహారు రౌండ్లు యాభై ఒక్క అడుగు ఐదు ఇంచులండి. అనగా నాలుగు వేల ఐదు వందల యాభై ఒక్క అడుగు ఐదు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే లవ్ ఓకే లవ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు thanks అన్న.
వచ్చే జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమోలు విజయ్ కుమార్ రెడ్డి గారు.